హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చాలామందికి తిరుపతి వెళ్ళాలని ఉంటుంది, కానీ అక్కడ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, దర్శనం టికెట్లు ఎలా అని టెన్షన్తో చాలామంది వెనక ముందు అవుతూ ఉంటారు. మన వీడియోలో క్లియర్గా సింపుల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, దర్శనం టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా మీకు చూపిస్తాను. వీడియోకి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్టివ్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యాం. తర్వాత మాకు మార్నింగ్ సెవెన్కి, నైట్ నైన్కి ఎక్కితే సెవెన్కి తిరుపతి రైల్వే స్టేషన్లో దిగాం మేము. ట్రైన్లో వచ్చే వాళ్ళకి మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా మనము రైల్వే స్టేషన్ ముంగట్లోనే విష్ణు నివాసం అని ఉంటుంది. ఇగో చూపిస్తా చూడండి, ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ముందటున్న బంగ్లాలోనే మనకు విష్ణు నివాసంలో దర్శనం టికెట్స్ ఇస్తారు. ఇందులో మనకి ఎంతమంది అంటే అంతమందికి ఇస్తారండి. ఆధార్ కార్డ్ కంపల్సరీ కావాలి. ఎంతమంది ఉంటే అంతమందికి ఎవరిది వాళ్ళ ఆధార్ కార్డ్ కంపల్సరీ తీసుకుని వెళ్ళాలండి. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తారు. వాళ్ళు కూడా ఇక్కడ తీసుకోవచ్చు, అది కూడా అక్కడ వనికి వస్తుంది మనకి. ఎవరైతే బస్సులో కాకుండా అలిపిరి మెట్లతో కాకుండా శ్రీవారి మెట్టుతో వెళ్ళే వాళ్ళు ఉంటారో అక్కడ శ్రీవారి మెట్ల దగ్గర కూడా వాళ్ళకి టికెట్స్ ఇస్తారండి. ఇవి రెండు మిస్ అయినా కానీ మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు టికెట్స్. ఇక్కడ ఆధార్ కార్డు తీసుకొని మనకు స్లిప్ ఇస్తారండి. ఆ స్లిప్ పైన మనం జాగ్రత్తగా పెట్టుకొని దర్శనం అయిన తర్వాత లడ్డు కౌంటర్కి వెళ్తే మనకు ఒక్కొక్క స్లిప్కి ఒక్కొక్క లడ్డు ఫ్రీ వస్తుందండి. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు, అంటే మనం ఇవాళ ఉంటే మన ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ దర్శనం అయిపోయింది, మళ్ళీ ఇంకో ఎల్లుండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు, ఇవాళ కాకుండా రేపు అని మనం తీసుకొని ఇస్తే లడ్డు మాత్రం ఇవ్వరండి. ఆల్రెడీ అక్కడ ఒక ఇష్యూ కూడా అయింది ఇట్లనే, నేను పక్కన ఉన్నప్పుడే చూశాను. మీరు మాత్రం కంపల్సరీ దర్శనం అయిపోయినాక వెంటనే వీలైతే లడ్డు కౌంటర్కి వెళ్ళి ఒక లడ్డు ఫ్రీ మీరు మీరు తీసుకొచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి రూమ్ బుకింగ్ అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది సిఆర్ఓ ఆఫీసు. బస్సులో ఎవరైతే వెళ్తారో వాళ్ళు బస్సులో వెళ్ళేటప్పుడు ఇది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆపుతారండి. ఈ ఆఫీస్ బ్యాక్ సైడే మనకి బస్సులో ఆపుతారు. అదే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళైతే కళ్యాణకట్ట దాటిన తర్వాత ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దాటి రైట్ సైడ్లో ఉంటుందండి ఈ ఆఫీసు. ఈ సిఆర్ఓ ఆఫీస్కి ఎలా అంటే ఎవరైతే ట్వంటీ వన్ ఇయర్స్ ఎబో ఉంటారో వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. అక్కడ ఏంటంటే కొన్ని రూల్స్ ఉన్నాయండి. సింగిల్స్ కానీ ఇద్దరికి కానీ రూమ్స్ అస్సలు ఇవ్వరు. కొంచెం ఫ్యామిలీ టైపు, ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇక్కడ వెళ్ళి ఒక ఆధార్ ఫ్యామిలీలో అందరు వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఒక్కరు వెళ్తే సరిపోతుంది. ఆధార్ కార్డు తీసుకొని మొబైల్ తీసుకొని వెళ్తే అయిపోతుంది. ఆ మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఒక వన్ అవర్ తర్వాత మనకి మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా మనకి ఏ లొకేషన్లో రూమ్ అలాట్ అయిందో మనం వెళ్ళి తీసుకోవాలి. వన్ అవర్ దాటిన తర్వాత వెళ్తే మాత్రం రూమ్ క్యాన్సిల్ అయిపోతుందండి. వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ లోపే మనం వెళ్ళి తీసుకోవాలి. దాని తర్వాత మీరు దర్శనానికి వెళ్ళే ముందు కోనేరు పక్కనున్న వరాహస్వామి గుడికి వెళ్ళిన తర్వాతనే మీరు దర్శనానికి వెళ్ళండి. ఇది వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఇచ్చిన మాట అండి. తన భక్తులు ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. ఇలా అయితే జరిగిందండి మాది.
దర్శనం. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. I hope మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.